భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ బూచ్ ఫిల్మోర్ భూమిపైకి సురక్షితంగా చేరిన సందర్భంగా అసెంబ్లీ స్పీకర్ చింతకాయలయ్యన పాత్రుడు శుభాభినందన తెలియజేశారు పద్నాలుగవ రోజు బడ్జెట్ సమావేశంలో భాగంగా స్పీకర్ అయ్యన్న పాత్రను మాట్లాడారు సునీత విలియమ్స్ ఈ రోజు తెల్లవారుజామున భూమిపైకి సురక్షితంగా తిరిగి వచ్చారని అన్నారు అంతరిక్షంలో రెండు వందల ఎనభై ఆరు రోజులు గడిపిన సునీతకు ఇది మూడవ అంతరిక్ష యాత్ర కాగా ఆమె మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలో గడిపిన ఘనత సాధించారని తెలిపారు వ్యోమగామం యావత్ మానవాళికి స్పూర్తిదాయకమని శాస్త్రీయ పరిశోధన పట్ల సునీత గారికి ఉన్న ఆసక్తి పట్టుదల క్లిష్ట పరిస్థితుల్లో ప్రాణాలను సైతం పనంగా పెట్టేందుకు ఆమె చూపిన ధైర్య సాహసాలు ప్రశంసనీయమని స్పీకర్ అయ్యన్న పాత్ర కొనియాడారు మానవాళి నిరంతర ప్రగతికి లాంటి ప్రయాణాలు కీలకమైనవని ఆయన పేర్కొన్నారు రోజు ముందుగానే ఒక ప్రకటన అండి గౌరవ ఇది ఇదొక శుభదినం భారతీయ సంతతకు చెందినటువంటి అభిగామి సుమిత విలియమ్స్ గారు ఈ తెల్లవారుజామున భూమిపైకి సురక్షితంగా తిరిగి వచ్చారు సహా రామగామి యారీ యూజిన్ యుజిన్ ఫిలింవోర్తో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి గత జూన్లో చేరుకున్న సంగతి మనకు తెలుసు సుమిత విలియమ్స్ గారు అంతరిక్షలో రెండు వందల ఎనభై ఆరు రోజులు సుదీర్ఘ కాలం గడిపారు సుమిత విలియమ్స్ గారు ఇది మూడవ అంతరిక్ష యాత్ర ఆమె మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలోని గడిపిన సంగతి మీ అందరికీ తెలుసు ఈ వ్యోమగాముల జీవనయానం యావత్తు మానవాళికి స్ఫూర్తిదాయకం వారి శాస్త్రీయ పరిశోధన పట్ల వారికి ఉన్న ఆసక్తి పట్టుదల అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ప్రాణాలను సైతం పడంగా పెట్టేందుకు సిద్ధపడే ధైర్య సాహస్రాలు మానవ నిరంతర ప్రగతికి సోపానాలు అవుతాయని సుమితా విలియమ్స్ గారు యారీ విలియమ్స్ ఈ శుభ సందర్భంగా నా తరపున ఈ సభ తరపున స్వాగతం అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను